నమస్కారం, మన tandur news ఛానల్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా తాండూరు బీజేపీ పట్టణ కౌన్సిలర్లకు పదవీ విరమణ సందర్భంగా అందరికీ వాళ్ళు చేసిన పనులకు కానీ 5 సంవత్సరాల నుంచి కౌన్సిల్లో ఒక ఇద్దరు ఏడుగురు గెలిచిర్రు, ఏడుగురుట్లో ఇద్దరు పోయినా వీళ్ళు పార్టీకి వెన్నుదండుగా ఉండి పార్టీ విధానాలకు, పార్టీ యొక్క అభిప్రాయాల మేరకు తాండూరు ప్రజల పక్షాన, పట్టణ ప్రజల పక్షాన నిరంతరం పోరాడుతూ కౌన్సిల్లో కానీ అటు బయట కానీ వారి వారి వార్డులలో నిరంతరం ప్రజలలో మమేకమై వార్డు అభివృద్ధికి పాల్పంచుకుంటూ, అదేవిధంగా తాండూరు పట్టణానికి ఏదైనా సమస్య వస్తే కూడా మేమున్నాం అనుకుంటూ ముందలకు వచ్చేసి ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతూ, ప్రతిపక్షంలో ఉన్నా కూడా స్వపక్షంతో మమైకమై అభివృద్ధిలో ముందరికెళ్తూ ప్రతి ఒక్క వార్డుని వాళ్ళు డెవలప్మెంట్ చేసుకోవడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. ప్రతిపక్షంలో వండుకుంటూ స్వపక్షంతో కలిసిపోయి పనులలోనే తప్ప వేరే దాంట్లో విభేదించుకుంటూ వాళ్ళ యొక్క ధర్మాన్ని వాళ్ళు కాపాడుకుంటూ వచ్చినారు. అయితే ఈ వర్గపోరు ఏదైతే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే వర్గపోరు ఇప్పుడు కూడా చూస్తున్నాము, దాంట్లో ఉన్న వాళ్ళే దీంట్లోకి వచ్చారు తప్ప దీంట్లోకి ఏదో కొత్తగా పుట్టుకొని వచ్చినట్టు ఎవరు లేరు. అయితే తాండూరు అభివృద్ధి ఈ వర్గపోరు వీళ్ళ పర్సనల్లోకి వెళ్ళిపోయి తాండూరు అభివృద్ధిని దాదాపుగా 10 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళారు. తాండూరు మున్సిపాలిటీ బల్దియా అంటేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక పేరుగాంచింది ఉండే. తాండూరుకు మనకు పట్టణంకు అన్ని రాష్ట్రాల మినీ బాంబే అంటారు మనది. దాదాపుగా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బతకడానికి వస్తారు. కాబట్టి ఇక్కడ తాండూరు పట్టణము అన్ని వర్గాల ప్రజలతోటి, అన్ని రాష్ట్రాల ప్రజలతోటి కలిసి ఉంటుంది. కాబట్టి తాండూరు బల్దియాని మనం డెవలప్మెంట్ చేసుకోవడంలో ఎందుకో వెనుకబడిపోయినాం అన్నట్టు చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడో మనము పక్కనున్నాయి చూసుకుంటే బిదర్ కానీ ఇవి కొన్ని చూస్తుంటే బాధ అనిపిస్తుంది. అవి నిన్న మొన్న చూస్తే ఒక 5 సంవత్సరాలు పూర్తిగా డెవలప్మెంట్ చేస్తే డెవలప్మెంట్లా రోడ్ వైండింగ్ అని చెప్పేసి, మళ్ళీ డ్రైనింగ్ సిస్టమ్ కానీ, లేకుంటే కొత్త టౌన్ ప్లానింగ్, మనకు ఒక కారు పోతే ఒక కారు రాని అన్నంత పరిస్థితి తాండూరులో ఉన్నది. ఒక ఆటో పోతే ఒక ఆటో రాకుండా ట్రాఫిక్ సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ, రోడ్ల నిర్మాణం కానీ, ఒక నాలా ఖరాబ్ అయిపోతే మళ్ళీ ఒకసారి దోవాలి, ఇంకోటి ఖరాబ్ అయితే, కేబుల్ ఖరాబ్ అయితే ఒకసారి దోవాలి. దూరదృష్టితోటి లేకుండా ఒక బ్లూ ప్రింట్ లేని, ఒక ఏమంటారు, అనాథ బల్దియా లాగా అయిపోయింది. కాబట్టి దీని మీద దృష్టి పెట్టి చాలా దూరదృష్టి, ఒక 30 ఇయర్స్ది, 40 ఇయర్స్ది దూరదృష్టి పెట్టుకొని ప్లాన్లు చేసి ప్రతి ఒక్క రోడ్ కానీ, ఒక ఫుట్పాత్ లేని ఏరియా అయిపోయింది. పార్కులు ఉన్నాయంటే పార్కులను కబ్జా చేసేటట్లు అయిపోయింది. కాబట్టి నాలా మన చిలకవాగు మీద మేము కొట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క సమస్య మీద నేను దాదాపుగా ఇప్పుడు 8 నెలలు అయిపోయి మొన్న మళ్ళొకసారి తాండూరు పట్టణ అధ్యక్షునిగా నాకు అవకాశం వచ్చింది. దాన్ని నిరంతరం కూడా ప్రజలలో మమేకమై ప్రతి ఒక్క దానికి పోరాటం చేసుకుంటూ ఒకరికొకరం తోడు వండుకుంటూ పట్టణ సమస్య ఏదున్నా కానీ మా కౌన్సిలర్లతో మాట్లాడుకొని, మా పెద్దలతో మాట్లాడుకొని ప్రతి ఒక్క సమస్య మీద మేము కొట్లాడడం జరుగుతుంది. అటు కమిషనర్ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మునుముందు మేము ప్రతిపక్షంలోనే ఉండి ఇంత చేసినామంటే అదే బల్దియా పీఠము బీజేపీ పార్టీ గెలిస్తే ఏ విధంగా చేస్తుంది అనేది మీ ప్రజలకు అందరికీ మేము కోరడం జరుగుతుంది. ఈసారి ఖచ్చితంగా బీజేపీ పార్టీ తాండూరు బల్దియా మీద జెండా ఎగరైపోతుంది. మీరు చూడండి, పార్టీ అనేది చాలా ప్రతి వార్డు, ప్రతి గల్లీలోకి వెళ్ళిపోయింది. ప్రతి వార్డులో కూడా ఈసారి నిలబెట్టేసి క్యాండిడేట్లను అత్యధిక సీట్లు వాళ్ళు మేము గెలుచుకొని మున్సిపాలిటీని కైవసం చేసుకొని భవిష్యత్తు కార్యాచరణ మీకు మున్సిపాలిటీ ఎలక్షన్ లోపల మా యొక్క భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా మున్సిపాలిటీ నడుచుకోవాలి, ఏ విధంగా బ్లూ ప్రింట్ ఇవ్వాలి, ఏ విధంగా ఫుట్పాత్లు, ఏ విధంగా పార్కులు, ఏ విధంగా పార్కింగ్ కానీ, ఏ విధంగా ట్రాఫిక్ కానీ, ఇవన్నిటి మీద కూలంకుషంగా చాలా లోతైన అధ్యయనం చేసి మా యొక్క మెమొరాండంని మేము ముందర పెట్టేసి మేము ముందరికి వెళ్తాము, ప్రజల పక్షాన ఉంటాము, ప్రజలకు అందరికి అడుగుతాము, ప్రజలలోకి వెళ్ళేసి ఈసారి మాత్రం ఖచ్చితంగా బల్దియాలో భారతీయ జనతా పార్టీ యొక్క సత్తా చాటి మేము బల్దియా మీద మున్సిపల్ చైర్మన్గా నిలబడతామని చెప్పేసి నాకు చాలా నమ్మకం, గట్టి నమ్మకం ఉంది. కాబట్టి మనము ఈ ఐదుగురు గెలిచిర్రు, ఐదుగురితో పాటు ఇంకా 20 మంది గెలుస్తారని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. ఈసారి మాత్రం బల్దియాలో తాండూరు బల్దియా బీజేపీ జెండా మేము ఎగరవేస్తామని చెప్పేసి కోరుకుంటూ నమస్కారం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మరి ప్రత్యేకంగా వార్డ్ నంబర్ 12 ప్రజలకి, పెద్దలకి మా శ్రీమతి కౌన్సిలర్, వార్డ్ నంబర్ 12 కౌన్సిలర్ పూజా రజనీకాంత్ తరపున ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే తాండూరు మరియు మా విజయం గురించి కృషి చేసినటువంటి తాండూరు ప్రజలు కానీ, మరి గ్రామాల నుంచి కూడా చాలామంది కూడా కృషి చేశారు. ఖచ్చితంగా పూజా రజనీకాంత్ గెలవాలని చెప్పేసి మరి ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నిజంగా కూడా మేము గెలిచిన వెంబడే కరోనా రావడం జరిగింది. మరి అలాంటి సమయంలో తాండూరులో మొట్టమొదటి కేసు వార్డ్ నంబర్ 12లో రావడం జరిగింది. మరి ఇదంతా కంటోన్మెంటల్ జోన్గా ఉంటే ఆ రోజు బయటికి రాని పరిస్థితిలో మరి అనేక సేవా కార్యక్రమాలు వార్డ్ నంబర్ 12లో పూజా రజనీకాంత్ గారు చేయడం జరిగింది. మరి అదేవిధంగా అభివృద్ధి విషయానికి వస్తే తాండూరులో మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రోహిత్ రెడ్డి గారు, మరి ఇన్ఛార్జ్ అశోక్ బాబు గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ ఇన్ఛార్జ్, మరి వారి వెంబడి పడి మా పూజా రజనీకాంత్ గారు కౌన్సిలర్ గారు మరి అక్కడ కోటిన్నరకు పైగా సీసీ రోడ్లు కానీ, మరి జిమ్ పార్క్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ కానీ, ట్రాన్స్ఫారం కానీ, టఫర్డీసీ నుంచి 6 కోట్ల పెద్ద పార్కుని 6 కోట్ల నిధులను ఎమ్మెల్యే గారు, గతంలో ఉన్నటువంటి రోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, మరి ఆర్డీఓ అశోక్ బాబు గారి ద్వారా శాంక్షన్ చేయించుకొని మరి దాని అభివృద్ధి పనులు కూడా ప్రారంభించి దాన్ని మొత్తం లెవెలింగ్ కూడా మొరం ద్వారా ఫిలప్ చేయడం జరిగింది. మరి అనేక కార్యక్రమాలు మా వార్డులో చేయడం జరిగింది. నిజంగా కూడా తాండూరులో అంత పెద్ద, తాండూరే కాదు మన జిల్లాలోనే అంత పెద్ద పార్కు ఎక్కడ కూడా లేదు. అది పాత కుంట అంటే నిజంగా ఒక మురికి కాలుగా ఉండేది. ఈరోజు చూసినట్టయితే ఎంతో మంచి గ్రౌండ్గా ఏర్పడింది అది. దాని అభివృద్ధికి కూడా ఈ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారికి కూడా మా పూజా రజనీకాంత్ కౌన్సిలర్ గారు చాలా మార్లు కలవడం జరిగింది. మేము కూడా కలవడం జరిగింది. మరి వారు కూడా దాని గురించి స్పందిస్తూ అభివృద్ధి తప్పకుండా పరుస్తాం, సమయం కావాలని చెప్పేసి, సోదర సమయం కూడా కావాలి అని చెప్పేసి కూడా అనడం జరిగింది. మరి మేము ఒకటే కోరుకుంటాం, వార్డ్ నంబర్ 12లో ఇంకా కూడా 30 లక్షల వర్క్ పెండింగ్లో ఉంది. మరి మొన్న జరిగినటువంటి చిన్న సీసీ రోడ్ వర్క్లో ముస్తఫా ఎమ్మెల్యే గారికి అడిగిన వెంబడే ముస్తఫా అన్న ఇంటికాడ అక్కడ రోడ్ కూడా వేయించడం జరిగింది మనోహర్ రెడ్డి గారు. మరి వీరందరూ కూడా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారికి, ప్రస్తుత ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా వార్డు ప్రజలకు, మరి మా భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లకి, మా భారతీయ జనతా పార్టీ పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా కూడా 1953లో మొట్టమొదటిగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మున్సిపాలిటీగా తాండూరుకు ఒక చరిత్ర ఉంది. దానికి నిజంగా కూడా అభివృద్ధిలో చాలా కుంటుపడిపోయింది. ఈ వర్గపోరులో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే అనే వర్గపోరులో చాలా అభివృద్ధి కుంటుపడిపోయింది. ఇది నెక్స్ట్ వచ్చే కౌన్సిలర్ నాకు కనీసం ఆశిస్తున్నాం మేమందరం కూడా. నెక్స్ట్ వచ్చే కౌన్సిల్లో ఎలాగో మేము 5 మంది మళ్ళీ నెక్స్ట్ కౌన్సిల్లో వస్తాం. ఆ ధైర్యం మాకుంది, ఆ నమ్మకం మాకుంది. ఎందుకంటే మా 5 మంది కౌన్సిలర్లు కూడా అహర్నిశలు వాళ్ళ వార్డులో ఉండి ప్రతి సమస్య గురించి ఎవరు ఎక్కడ ఫోన్ చేసినా ఏ సమస్య ఉన్నా వర్షాకాలం కానీ మరి ప్రతి సమస్య గురించి పోరాడి వాళ్ళు పనిచేయడం జరిగింది. నిజాయితీగా ఎక్కడ కూడా ఎవ్వరికి లొంగకుండా ఏ కాంట్రాక్టర్లకు ఎవరి దగ్గర కాంట్రాక్టర్ల దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వారు నిజాయితీగా నిజంగా కూడా పనిచేయడం జరిగింది. అభివృద్ధి లక్ష్యంగానే భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లు పనిచేయడం జరిగింది. కరోనా అంతటి కరోనా సమయంలో కూడా ముందుండి వాళ్ళ సొంత డబ్బులతో అనేక సేవా కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. అది తాండూరు ప్రజలందరికీ కూడా తెలుసు. దయచేసి మరి నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఒక కౌన్సిలర్ గారు, సీనియర్ కౌన్సిలర్ గారు, వారు నిజంగా కూడా మరి పాతకుంట పార్క్ ఏదైతే ఉందో అది మూయడం ద్వారా అనేక సమస్యలు వచ్చినాయని చెప్పేసి అంటున్నారు. అది ఎక్కడ కూడా సమస్య లేదు. సమస్యల్లో వచ్చి ఒకటే వార్డ్ నెంబర్ 12కి అధికంగా సమస్య ఉంటుంది వర్షాకాలం పడితే, అది అందరికీ తెలిసిన విషయమే. గతంలో వర్షాకాలంలో ఈ డ్రైనేజ్ వాటర్ ఎమ్మెల్యే గారి ఇంటి ముందు నుంచి వెళ్తుంటే, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి ఇంటి ముంగల నుంచి వెళ్తుంటాయి. మరి ఎప్పుడు కూడా శాంతినగర్ మునగలేదు. మేము స్వయంగా నడుముల లోతు నుంచి నీళ్ళలో నడుచుకుంటూ వెళ్ళి సమస్యను గుర్తించినాం. అయినప్పటికీ కూడా ఆ సమస్య ఇంకా కూడా అట్లనే ఉంది. మరి ఎంఐఎం కార్యకర్తల మధ్యలో మా మధ్యలో గొడవ కూడా జరగడం జరిగింది. ఇవన్నీ కూడా జరిగినాయి. దయచేసి ఇప్పుడన్నా ప్రస్తుతం చిలకవాగు ఏదైతే చిలకవాగు ఉందో దానికి ఆ 2 కోట్లు ఏదో శాంక్షన్ చేసినామని చెప్పేసి అంటున్నారు. దాన్ని శాశ్వత పరిష్కారాన్ని చేస్తే గనక అక్కడ ఎటువంటి నీటి సమస్య, మురికి నీటి సమస్య ఉండదు. చిలకవాగు శాశ్వత పరిష్కారానికి ప్రస్తుత ఎమ్మెల్యే గారు కృషి చేయాలని చెప్పేసి ఖచ్చితంగా దాన్ని ముందుకు సాగిస్తూ తప్పకుండా అభివృద్ధి పరుస్తారని చెప్పేసి మరి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో ఇప్పుడు 5 మంది ఉన్నాం, గతంలో 7 మంది గెలిచినాం. ఒక 5 మంది మాత్రం 5-10 ఓట్ల తేడాతో ఓడిపోయారు 5 మంది. మిగతా కూడా చాలామంది 22 మంది నిలబడితే అందరు కూడా ఆల్మోస్ట్ అందరు మంచి రిజల్టే వచ్చింది. 7 మంది గెలవడం జరిగింది. ఈ 7 మంది నెక్స్ట్ ఖచ్చితంగా రాబో రోజుల్లో ఖచ్చితంగా బల్దియాని, తాండూరు బల్దియాని భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కైవసం చేస్తుందని చెప్పేసి ఆ గట్టి నమ్మకంతో ఆశిస్తూ, మరి ఎల్లప్పుడూ మీ అందరి ఆశీర్వాద, పెద్దల ఆశీర్వాదాలు భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్గా ఉన్నటువంటి వీళ్ళు మా పైన అందరిపైన ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. నా పేరు సాహు శ్రీలత లక్ష్మీకాంత్, 24వ వార్డు కౌన్సిలర్, రాష్ట్ర మహిళా మోర్చా కార్యదర్శి. గత 5 సంవత్సరాల క్రితం చూసినట్లయితే కేవలం నేను ఒక గృహిణిగా మాత్రమే ఉండేదాన్ని. కానీ నా భర్త యొక్క లక్ష్మీకాంత్ గారి యొక్క ప్రోత్సాహంతో మరి పార్టీలో చేరడం జరిగింది. పార్టీ కూడా నన్ను నమ్మి మరి టికెట్ ఇచ్చి మరి నా వెన్నంటూ ఉండి గెలిపించి మరి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా పంపించడం జరిగింది. ముందుగా భారతీయ జనతా పార్టీ నన్ను గుర్తించి ఇంత మంచి స్థానాన్ని కల్పించినందుకు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి టికెట్ ఇచ్చిన తర్వాత కూడా నా కాలనీ ప్రజలందరూ కూడా నా వెన్నంటూ ఉండి నన్ను గెలిపించడం జరిగింది. గెలిచిన తర్వాత కూడా వాళ్ళందరూ కూడా నా వెన్నంటూ ఉండి మంచి ఏ విధంగా పనులు చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేసి అనేక సలహాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో కోట్రిక విజయలక్ష్మి గారు కానివ్వండి, మేడిశెట్టి చంద్రకళ గారు, బాగ్ర గోపాలంకులు గారు, పూజారి నరసింహన్న గారు, మదంకులు గుమ్డా సుధాకర్ అన్న గారు, ఇలా కాలనీ పెద్దలందరూ కూడా నాకు వెన్నంటూ ఉండి ఎప్పుడు కూడా మంచి సలహాలు ఇస్తూ ముందుకు ఇంకా భవిష్యత్తులో ఎదగాలనేసి వారి యొక్క అందరి ఆశీర్వాదం వల్లనే ఈరోజు నాకు ఇంత మంచి పేరు రావడం జరిగింది. కాబట్టి నాకు సహకరించిన కాలనీ వాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఇలాగే నాపై ఉండాలని కోరుకుంటూ మరి వార్డులో మరి గత 5 సంవత్సరాలుగా ఇంతకుముందు అక్క వాళ్ళు కూడా చెప్పినట్టు మేము గెలవగానే కరోనా రావడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాలు కరోనా వల్ల అభివృద్ధి పనులు కూడా అంతంత మాత్రమే కొనసాగాయి. తర్వాత వీరి యొక్క వర్గపోరు వల్ల ఎమ్మెల్సీ ఎమ్మెల్యే యొక్క వర్గపోరుతో తాండూరులో అభివృద్ధి అనేది చాలా మటుకు కుంటుపడింది. అయినప్పటికీ కూడా మేము ప్రతిపక్షంలో ఉండి నిరంతరం పోరాడుతూ 5 సంవత్సరాల్లో దాదాపు 60 నుంచి 70 లక్షల నిధులతో మా వార్డును అభివృద్ధి చేసుకోవడం జరిగింది. పాండురంగస్వామి టెంపుల్ పక్కన దాదాపు 20 నుంచి 30 సంవత్సరాల నుంచి అక్కడ రోడ్డు అనేది లేకుండా ఉండింది. మరి అక్కడ మొదటగా రోడ్డు వేయించడం జరిగింది. దాని తర్వాత పాండురంగ చౌక్లో కానివ్వండి, మల్రెడ్డిపల్లి, సిసిఏ కాలనీ, మారికాంబ కాలనీ, బాలాజీ నగర్లో రోడ్ల నిర్మాణం కానివ్వండి, 2-3 కల్వర్ట్లను కూడా చేయించడం జరిగింది. మరి మల్రెడ్డిపల్లి చివరి భాగంలో కూడా చాలా వరకు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు మేడం అని నా దృష్టికి తీసుకొని వస్తే అక్కడ పైప్ లైన్ వేయించడము మరియు అక్కడ స్తంభాలు వేయించడం, దాదాపు మన వార్డులో 18 స్తంభాలు రావడం జరిగింది. దాదాపు 40 నుంచి 50 లైట్లను కూడా పెట్టించడం జరిగింది. మరి ఒక ట్రాన్స్ఫారం కూడా మరి పవర్ లోడ్ పడడం వలన కాలనీలో ఇబ్బంది అవుతుందంటే అక్కడ ఒక ట్రాన్స్ఫారం, కొత్త ట్రాన్స్ఫారం కూడా పెట్టించడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా నల్లా కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. దాదాపు 14 సంవత్సరాల నుంచి కాలనీలో మా ఏరియా లోపల వాటర్ రావడం లేదు, మరి మల్లెడిపల్లిలో కూడా నీళ్లు రావడం లేదు అంటే మున్సిపాలిటీ ముందు బిందెలు తీసుకొని కూర్చొని మరి పోరాడడం వల్ల దాని ఫలితంగా కేవలం వారం రోజుల లోపలనే దాదాపు 80% ఇండ్లకు నీళ్లు కూడా రావడం జరిగింది. మరి మిషన్ భగీరథ పైప్ లైన్తో పాటు అదనంగా 10 లక్షల మిషన్ భగీరథ పైప్ లైన్ మరి అదనంగా కూడా వేయించడం జరిగింది. మరి పార్క్ పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ విధంగా నాకు సాయశక్తుల నాకైనంత వరకు కూడా కాలనీని అభివృద్ధి చేయడంలో మరి వారికి ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండడం జరిగింది. అంతేకాకుండా మరి చాలామంది మొన్న జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో మాట్లాడడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏమీ కూడా చేయలేదన్న విషయాన్ని మరి మాట్లాడడం జరిగింది. దాని గురించే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. మరి కేంద్ర ప్రభుత్వం ఏమీ చేయలేదని అనడానికి మా దగ్గర నిదర్శనాలు కూడా ఉన్నాయి. కేవలం ఇక్కడ 2021, 22, 22, 23 సంవత్సరానికి వచ్చినటువంటి 14th మరియు 15th finance నిధులు, 14th 15th finance నిధులు అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులు. మరి దాని లోపల 1,44,00,000 నిధులు అనేది రావడం జరిగింది. మొత్తం దాదాపు 5 సంవత్సరాల లోపల తాండూరు మున్సిపాలిటీ అభివృద్ధి గాను 5 నుంచి 6 కోట్ల నిధులు కేంద్ర ప్రభుత్వం ద్వారా రావడం జరిగింది. అమృత్ 2.0 కింద 27 కోట్ల నిధులను మున్సిపాలిటీకి, కేవలం మున్సిపాలిటీకే 27 కోట్ల నిధులను ప్రత్యేకంగా మరి రావడం జరిగింది. ఇదొకటే కాదు, నేషనల్ హైవే కానివ్వండి, తాండూరులో నిర్మాణం అవుతున్నటువంటి రైల్వే స్టేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే. మరి ఇప్పుడు ప్రజలందరూ కూడా మరి ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి అని చెప్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లల్లో వస్తున్నటువంటి దాంట్లో 80% నిధులు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇస్తున్నటువంటి నిధుల ద్వారానే. ఇప్పుడు ఇస్తున్నటువంటి రేషన్ కార్డులలో చూసినట్లయితే మరి 30 రూపాయల కిలో ఉన్నటువంటి బియ్యం లోపల 27 రూపాయలు కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది, కేవలం రాష్ట్ర ప్రభుత్వం 2 రూపాయలే చెల్లిస్తుంది. మరి అటువంటి రేషన్ కార్డులను ఇస్తున్నటువంటిది కూడా మరి కేంద్ర ప్రభుత్వమే అని ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఒకసారి వారికి తెలియజేసుకుంటున్నాను. మరి తెలంగాణలో అధికారంలో లేనప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు తెలంగాణ చిన్న చూపు చూడలేదు. ఎప్పుడు కూడా నిరంతరంగా నిధులను ఇస్తూ ప్రతి ఒక్క మున్సిపాలిటీ డెవలప్ కావాలని చెప్పేసి నిధులను ఇస్తూ ఉంది. మరి మొన్నటికి మొన్న చూసినట్లయితే మరి డిజిటల్ సర్వే చేయించి కూడా మరి తాండూరు పట్టణాన్ని మరి దాని యొక్క ప్రతిపాదన కూడా పంపించమని అడగడం జరిగింది. మాస్టర్ ప్లాన్ కూడా మాస్టర్ ప్లాన్ పంపించమని అడగడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా అధికారంలో లేనప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అత్యధిక నిధులను ఇస్తుంది. ఎప్పుడైనా అభివృద్ధి అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారానే సాధ్యమవుతుందనేసి అందరూ కూడా గుర్తుంచుకోవాలి. కానీ ఇందులో ఎక్కువ నిధులు మాత్రం కేంద్ర ప్రభుత్వం నిధులే అనేసి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలనేసి విజ్ఞప్తి చేసుకుంటూ, మరి మొన్న జరిగినటువంటి వికారాబాద్ సమావేశంలో కూడా మా ఎంపీ గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తాండూరు కందిపప్పుకి కంది బోర్డు కానివ్వండి లేదా కందికి మద్దతు ధర తెస్తానని చెప్పడం పట్ల తాండూరు ప్రజలందరి నుంచి కూడా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా మరి తను గెలిచిన తర్వాత మొదటి దఫాగా వచ్చినటువంటి బడ్జెట్లో తాండూరుకి ఎక్కువ నిధులు కేటాయించి 20 లక్షలకు పైగా నిధులను ఇవ్వడం జరిగింది. మళ్ళీ రెండో దఫాగా కూడా నిధులు వస్తాయి, అప్పుడు కూడా మీకు నిధులు ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఎంపీ గారు గెలిచిన తర్వాత కూడా మా తాండూరుపై ప్రత్యేక దృష్టి పెట్టినందుకు వారికి కూడా మన
తాండూరు పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మల్రెడ్డిపల్లి వార్డ్ నంబర్ 1 బీజేపీ నుండి నాకు ఫస్ట్ సంధి మల్రెడ్డిపల్లి అంటే బీజేపీ కంచుకోటలాగా, అదేవిధంగా నన్ను నమ్మి నన్ను గెలిపించిన ప్రజలందరికీ ఈ 5 సంవత్సరాలు గడిచిన సందర్భంగా నా వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు సీసీ రోడ్లు నిర్మాణము రాములు సార్ ఇంటి నుండి అశోక్ ఇంటి వరకు 20 లక్షల సీసీ రోడ్డు జరిగినది. మరియు ఒకటి కల్వర్ట్లు, 8 కల్వర్ట్లు నా సొంత డబ్బులతోటి మున్సిపల్ లోపల పనులు ఇవ్వకపోతే సొంత డబ్బులతోటి ఒకటి సంగీత అంగన్వాడీ టీచర్ ఇంటి దగ్గర ఒకటి, బోర్డు ఆశప్ప ఇంటి దగ్గర ఒకటి, అంగడిపేట సత్యారి ఇంటి దగ్గర ఒకటి, ఒకటి మిట్టి మల్లేశం ఇంటి దగ్గర ఒకటి, హనుమాన్ మందిర్ వద్ద ఒకటి, మొత్తము అన్ని కల్వర్ట్లు సొంత డబ్బుతోటి మేము కట్టించడం జరిగింది. మరి మొన్నటికి మొన్న ఇంతకుముందు 2 సంవత్సరాల కరోనా వల్ల ఏమి పనులు జరగలేదు. అయితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇద్దరి వర్గపోరు వల్ల తాండూరు బలి కావడానికి కారణము వాళ్ళ వర్గపోరే. ఎమ్మెల్యే వర్గము, ఎమ్మెల్సీ వర్గం అని తాండూరుని బస్టు పట్టించిండ్రు వాళ్ళు. మరి ఇప్పుడు అభివృద్ధికి మేము మున్సిపల్ సిబ్బందితోటి ఆఫీసర్లు కూడా మాకు సహకరించడం జరిగింది. వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇప్పుడు మొన్నటికి మొన్న సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మించడం జరిగింది. కనీసము నాకు లైట్ సౌకర్యం కూడా సహకరించిన కమిషనర్ గారికి, ఏఈ గారికి, మున్సిపల్ స్టాఫ్ కూడా ధన్యవాదాలు.
ఒక 60 లక్షల వరకు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి మేము పోవడం జరిగింది. ఆయన సాయశక్తుల మాకు కృషి చేసి ఎంతో కొంత మాకు అభివృద్ధికి సహకరించినాడు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు కూడా అడిగిన వెంటనే మాకు కొన్ని పనులు ఇవ్వడం జరిగింది. కానీ ఇక మునుముందు కూడా మాకు అవకాశం కల్పిస్తే ముందర కూడా ఇప్పుడు మా వార్డు ప్రజలకందరికీ రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తెలియజేస్తూ, మరి 31 వార్డు నుంచి లావణ్య భద్రేశ్వర్ ఈ 5 సంవత్సరాలు మేము గెలవకన్నా ముందు చౌకీదారుగా పనిచేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి గెలిచినాక కూడా చౌకీదారుగానే పనిచేసిండు. మరి ప్రతి పని కూడా అది కనిపించేటట్లు, మరియు పొద్దున లేవగానే వాళ్ళల్లో ఉండడము, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందనేది చూడడము, అలాంటిది చేసి మరి ఫోన్లు చేయడం వాళ్ళకి పొద్దున లేవగానే ఇక్కడ ఇది ఉంది, ఇది ఖచ్చితంగా ఈరోజు అయిపోవాలని చెప్పేసి ఆ విధంగా పని చేసుకుంటూ పోయిండు. మరి ఇప్పుడు రోడ్స్ కానీ డిఎస్పి ఆఫీస్ దగ్గర అయ్యింది, మరి భద్రేశ్వర్ గుడి దగ్గర అయ్యింది, మరి డ్రైన్స్ కూడా ఇప్పుడు చర్చ్ దగ్గర నడుస్తుంది, అది కూడా తొందరగా అయిపోతుంది. మరి కల్వర్ట్ కూడా అది కూడా శాంక్షన్ అయింది ఉంది, అది కూడా అతి తొందరగా అయిపోతుంది. ప్రజలు కూడా మాకు ప్రతి దానికి సహకరించారు. వాళ్ళు కూడా మాకు ఏది అడిగినా కూడా ప్రతిది కూడా కాదనకుండా ఇంటి వరకు వెళ్ళి ఏదైతుందో అది ఖచ్చితంగా చేయడం జరిగింది. మరి ఇక ముందు కూడా ప్రజలు మమ్మలను ఆశీర్వదించాలని చెప్పేసి ప్రజలకు కోరుకోవడం జరుగుతుంది. మరి మాకు గెలిపించడం కూడా మంచి మెజార్టీతో గెలిపించినాం. మేము పోవడం కూడా ఆ వార్డుకు కొత్తగా పోయినాము, ఈ వార్డు ఎట్లుంటుందని కూడా మాకు ఐడియా లేదు. అలాంటి పరిస్థితిలో పోయినాం కూడా పోయినాము. అప్పట్లోనే వాళ్ళు ప్రజలు కూడా చాలా మంచిగా సహకరించిండ్రు. సహకరించినందుకు వార్డు ప్రజలకు మరీ మరీ భారతీయ జనతా పార్టీ నుంచి మరి వాళ్ళకు ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. మాకు సహకరించింది ఎక్కువ అంటే వినోద్ అన్నగారు. ప్రతి విషయం కూడా ఆయన వరకు తీసుకుపోవడం జరిగింది. భద్రేశ్వర్ ఇది ఇట్లా అది అట్లా చెప్పడం కూడా జరిగింది. మాకు పార్టీ పెద్దలు కూడా వాళ్ళు ప్రతిదానికి కూడా సహకరించారు. మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారాలు తెలియపరచుకుంటూ, నా పేరు అంతారం లలిత. నేను 23వ వార్డు కౌన్సిలర్ని. మా 5 సంవత్సరాల పదవీ కాలం ముగిసిన సందర్భంగా ఈరోజు తాండూరు ప్రజలకు తెలియచేయడం ఏమనగా, వర్గపోరు వల్ల తాండూరు అభివృద్ధి చెందలేదు.
2 సంవత్సరాలు కరోనాలోనే ముగిసిపోయింది. ఆ తర్వాత మిగిలింది టీఆర్ఎస్, కాంగ్రెస్ ఆ వర్గపోరుల వల్ల ఏ అభివృద్ధి చెందలేదు. ఈరోజు ఈ 5 సంవత్సరాల కాలంలో మేము తాండూరు పట్టణంలో ఏడుగురం కౌన్సిలర్లం గెలిచాము. మా వార్డులో నేను 23వ వార్డు వాల్మీకి నగర్ ఆ వార్డు కౌన్సిలర్ని. మా వార్డు ప్రజలందరూ నా మీద అభిమానం ఉంచి అందరూ కూడా ఓటు వేసి నన్ను ఎన్నుకున్నందుకు, ఎప్పుడైనా ఏమైనా తప్పు జరిగితే నన్ను క్షమించాలని కోరుకుంటూ, వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ తెలిసేటట్ల విధంగానే చేయడం జరిగింది. మినిమంగా నా వార్డులో 70 నుండి 80 లక్షల పనులు కూడా జరిగినాయి. ఒక బోర్ వేయించడం జరిగింది, ఒక ట్రాన్స్ఫారం ఎక్స్చేంజ్ చేయడం జరిగింది, అన్ని చోట్ల నీటి సదుపాయం కూడా చేయడం జరిగింది. ఇంకా ఏదైనా కొద్దో గొప్ప గొప్ప మిగిలితే ఇంకా సమయం ఉంది కాబట్టి ఆ సమయంలో కూడా ఆ పని చేయడానికి మేము పూనుకొని ఉన్నాము. సీసీ రోడ్లు వేయడం జరిగింది, నల్లా కలెక్షన్లు ఇవ్వడం జరిగింది. అనేక రకాల ప్రాధేయపడుకుంటూ మున్సిపల్ నుండి మేము అన్ని విధాలుగా మంచితనంతో, మంచి మాటతో ఆఫీసర్ల దగ్గర కానీ కమిషనర్ దగ్గర కానీ మేము రిక్వెస్ట్ చేసి పనులు చేయించుకున్నాము. ప్రజల మధ్యనే వండుకుంటూ ప్రజల సేవకే అంకితం అయినామో లేదో ప్రజలకు తెలుసు. మా యొక్క మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు సేవ చేసిన భావన మీ మనసులలో ఉన్నట్టయితే మళ్ళీ మేము మమ్మల్ని మళ్ళీ మీరు అవకాశం ఇచ్చినట్లయితే మళ్ళీ మేము మీ సేవలో పాలు పంచుకొని మీకు సేవ చేయడానికి ముందుంటామని వాల్మీకి నగర్ వాసులకు నా యొక్క నమస్కారాలు తెలియపరచుకుంటూ నా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను.